Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
నిజాన్ని నిర్భయంగా రాసే పత్రిక కలమే నా ఆయుధమని హుజురాబాద్ ఏసీపీ శ్రీనివాస్ జీ అన్నారు. కలమే నా ఆయుధం పత్రిక ఎడిటర్ టంగుటూరి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో రూపొందించిన 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆయన కార్యాలయంలో ఆవిష్కరించారు. కలమే నా ఆయుధం పత్రిక ఎడిటర్, నిర్వాహకులకు, అభిమానులకు, పాఠకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పత్రిక నూతన ఒరవడితో ముందుకు పోవాలని ఆకాంక్షించారు. నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రజల సమస్యలను నిర్భయంగా రాసే పత్రిక కలమే నా ఆయుధం కావాలని పేర్కొన్నారు. ఇక్కడ సీనియర్ జర్నలిస్ట్ ఏబోషి శ్రీనివాస్, జర్నలిస్టులు పంతాటి రవీందర్, రంజిత్ గౌడ్, ఎండి రషీద్, దేవుని శ్రీనివాస్, పత్రికా నిర్వాహకులు ముద్రణ నవీన్ కుమార్, రాజేష్, మల్లికార్జున్, సదానందంతో పాటు తదితరులు ఉన్నారు.
కలమే నా ఆయుధం పత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా వారి యాజమాన్యానికి, వారి పాఠకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పత్రిక మంచి వినూత్నమైనటువంటి ఇన్ఫర్మేషన్ను, ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ను, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ను, నిజాన్ని డైరెక్ట్గా కాన్ఫిడెంట్గా ప్రొజెక్ట్ చేసే శక్తిని వారికి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.